Hi friends, welcome to journalist page. Friends, నేను ఇప్పుడే ఒక భయంకరమైన జలపాతం దగ్గరికి పోయి కిందికి వచ్చిన. ఎంత భయంకరంగా ఉందంటే పైకి ఎక్కితే మాత్రం ప్రాణాలు మాత్రం అరచేత పెట్టుకోవాలి. జస్ట్ మిస్ అయినా ప్రాణాలు మాత్రం పోతాయి. అట్లా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఈడ చాలామంది ఉన్నారు. ఈ జలపాతం పేరు ఏడుబావుల జలపాతం. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లా సరిహద్దుల్లో ఉన్నటువంటి కొండల ప్రాంతంలో గంగారం అనే మండల కేంద్రానికి ఒక దాదాపు ఒక పది కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఈ జలపాతం ఉంది. చాలా రిస్క్ చేసుకొని అయితే ఈ జలపాతం అయితే మీకైతే చూపిస్తున్నా. పైకి ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. ఎట్లా అంటే నేను కొంచెం కాలు కొంచెం స్లిప్ అయింది, కొంచెం అయితే పైనుంచి కింద పడేటోడిని. ఈ వీడియో చాలా బాగుంటుంది, చూడండి. ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ వరకే వెహికల్స్ అలో ఉంది. అంటే ఫారెస్ట్ వాళ్ళు మొత్తం పోకుండా, వెహికల్స్ పోకుండా ఇక్కడ పెద్ద చెట్టునైతే, అంటే అది పడిపోయినట్టుంది చెట్టు, ఇక అట్లే ఉంచిర్రు అనమాట అడ్డంగా ఉందని. సో ఇక నా బండి ఏమో అక్కడ చెట్టు కింద పెట్టిన, పోవచ్చు బండి మీద, కానీ ఇక చెట్టు ఉన్నదని ఈ జనాలు ఇట్లా పోయిర్రు. ఇక వర్షం పడ్డది కదా, అంతా బురద బురద అయింది. మన లోపలికి పోదాం. ఇక ఎట్లా ఉంటుందో పరిస్థితి అంటే లోపలికి రెండు కిలోమీటర్లు నడవాలని అయితే బ్రదర్ చెప్పిండు. అది నిజమా కాదా అనేది చూద్దాం. వర్షం పడ్డది నైటు, అంత జారుతూ ఉంది. ఇంకా నయం కొంచెం ఎండ కొట్టింది, ఎండ కొడతా ఉంది, కొంచెం ఆరిపోయింది. ఫ్రెండ్స్, ఈ ఏడుబావుల జలపాతం దగ్గరికి పోవడానికైతే ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితమో ముప్పై ఏళ్ళ క్రితమో ఒక రోడ్ అయితే వేసిర్రు, కంకర రోడ్ వేసిర్రు. అంటే ఇక్కడ జలపాతం ఉంది కదా, కొంచెం టూరిజం పరంగా డెవలప్ చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరిగినట్టే తెలుస్తుంది. ఎంత కంకర వేసి రోడ్ వేసి రో అంటే మట్టి పోసి కంకర వేసినట్టున్నారు. రోడ్ అయితే మంచిగానే ఉంది. మనకు బీటీ రోడ్డు, గ్రామాల్లో బీటీ రోడ్డు ఎంత ఉంటుంది, సీసీ రోడ్డు బీటీ రోడ్డు వెడల్పు అంత వెడల్పులో ఉంది ఇది.
చాలా దూరం వచ్చిన. ఇగో బైక్, ఒక స్కూటీ ఇక్కడ వరకు వచ్చింది. నాకు తెలియదు ఇట్లుంటుందని, లేకపోతే ఇక్కడ వరకు వేసుకొద్దాం. మనకు ఇలాంటి కొండల గుట్టల మీదకి వెళ్ళి కూడా మనం బైకులు నడుపుతూ ఉంటాం, రాళ్ళ రప్పలలో కూడా నడుపుతూ ఉంటాం బైక్. మన బైక్ అట్లాంటిది, గట్టిగా ఉంటుంది నా బైక్. ఇక్కడ దాకా వస్తుంది బండి. ఫ్రెండ్స్ మీరు వస్తే ఇటు మొత్తం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మంచి ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు. చూడండి ఎంత బాగుంది, చాలా తిక్కుంది ఫారెస్ట్. ఇది రెయిన్ సీజన్ కాబట్టి చాలా తిక్కుంది. ఇప్పటి నుంచి ఇక సంక్రాంతి వరకు ఫారెస్ట్ ఇట్లనే ఉంటుంది, పచ్చగా ఉంటుంది. ఇంత ప్రశాంతంగా ఉంది, చాలా సైలెంట్గా ఉంది, చాలా బాగుంది. అట్లా అని ఇది ఏదో క్రూర మృగాలు ఉండేటువంటి ఫారెస్ట్ కాదు, అంతే అంత డేంజర్ ఉండదు. మంచి ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసే విధంగా అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడేదో అక్కడేదో పక్షి జంతువు అని అరుస్తాం. ఒరే బైకులు ఇక్కడ వరకు వచ్చినాయి. చా ఎంత దూరం వచ్చేటోడిని నేను నిజానికి. ఫ్రెండ్స్ ఒకసారి చూడుర్రి, ఫారెస్ట్ ఎంత తిక్కుగా ఉందో. My God, ఎవ్వరు లేరు. ఇక్కడ బైక్లు ఉన్నాయి. అడుగుల చప్ అడుగుల అచ్చులు కూడా కనబడతలేవు. ఇటు ఇంకో బైక్ పోయినట్టుంది, ఇటు ఇంకో బైక్ పోయింది. ఫ్రెండ్స్ ఆ జలపాతానికి సంబంధించినటువంటి ఇగో ఏరు, నీ అయితే అదే అనుకుంటానా, చూద్దాము. నాకు అదే ఇదే అన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మస్తు ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ ఇగో ఇటుకొండ, ఇగో ఇటుకొండ మధ్యలో చిన్న సెలయేరు. ఇది ఏడు బావుల సెలయేరు. ఇది ముందుకు పోతే వాటర్ ఫాల్, ఏడు బావుల వాటర్ ఫాల్ నుంచి దూకేటువంటి నీళ్ళు ఇవి. ఓకే, దగ్గరికి వచ్చేసినామట. అక్కడ కొంతమంది అరుపులు అయితే వస్తున్నాయి. జలపాతం దగ్గర స్నానాలు చేసుకుంటూ దూక్కుంటూ ఎగురుకుంటూ ఊ ఊ అంటారు కదా, వాళ్ళ అరుపులు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్ బండి ఈడి దాకా కూడా వచ్చింది. అయ్యో ఎవరిదో బండి ఈడి దాకా వచ్చింది అంటే బండి వస్తుంది ఇక్కడ వరకు, బైక్ అయితే వస్తుంది. కొంచెం రిస్క్ తీసుకొని మంచి జాగ్రత్త నడుపుకుంటూ వస్తే ఇక్కడ వరకు బైక్ అయితే వస్తుంది. ఇక కార్లు అలాంటివి అయితే రావు. వా ఫ్రెండ్స్ వచ్చినాం ఏడు బావుల జలపాతం దగ్గరికి అయితే వచ్చినాం. చూద్దాం ఇక్కడ ఇదంతా నా చుట్టూ ఉన్నది ఏడు బావుల జలపాతం అట. అసలు ఏడు బావుల జలపాతం ఏంది నాకు అదే అర్థం కావట్లేదు. అంటే ఏడు బావులు ఉంటాయి ఇక్కడ ఏంది అనేది తెలుసుకుందాము. సరే చూద్దాం. వావ్, ఇగో ఇక్కడ ఒక జలపాతం ఉంది. ఆహా, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. వీటిని అంటే అక్కడోటి అక్కడోటి అంటే చిన్న బావులు లెక్క ఉంటాయి కావచ్చు. అంటే ఏడు బావులు ఉంటాయి కావచ్చు, బావులు లెక్క బొందలు ఉంటాయి. ఆ బొందల నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. దాన్నే ఏడు బావుల జలపాతం అంటారు కావచ్చు. ఇది వీడికి అయితే ఒకసారి పోదాము. హే ఆహా రైట్. వావ్ ఫ్రెండ్స్ సూపర్ ఉన్నాయి ఇక్కడ. అడ్డే.
ఫ్రెండ్స్, మీకు అద్భుతం చూపెట్టినా ఏంటంటే వాటర్ ఇక్కడిక్కడే మాయమవుతున్నాయి. మీరు చూడండి ఒకసారి, చూసిరా? ఇప్పుడు పైనుంచి వస్తుంది ఫ్లో, ఫ్లో పైనుంచి వస్తుంది. ఇక్కడ రాగానే ఇక్కడే మాయమవుతుంది. కిందికి ఏమన్నా కనిపిస్తుందా? ఏం కనిపిస్తలేదు. ఏడుబావుల జలపాతంలో ఇది ఒక అద్భుతం. అంటే ఏమైనా ఏం కదా అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ మాయమవుతున్నట్టే మాయమార్మాలు ఏం లేవు. ఇక్కడ బండల కింద పెద్ద పెద్ద రంధ్రాలు ఉంటాయి కాబట్టి రంధ్రాలు రంధ్రాల్లోంచి కిందికి వెళ్ళిపోతున్నాయి వాటర్. అబ్బా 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 అబ్బా, wow friends, super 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 location ఇది. ఫ్రెండ్స్, ఇట్లా గుడ్డిగా పోవద్దు. ఈ బండల కాడ, చెట్ల కాడ, అక్కడ ఇక్కడ పాములు ఉండే అవకాశం ఉంటుంది, జాగ్రత్త ఉండాలి. వా వాహా,
ఓకే, ఇప్పుడు వస్తానే పోరా. అది పోరా తిరిగి ఇప్పుడు వస్తానే అంటే మళ్ళీ పోకుండా నువ్వు నాటకాలు తినకుండా.
ఫ్రెండ్స్, ఆ పైకి పోవాలట. ఆ పైకి పోయే నుంచి పైనుంచి వ్యూ బాగుంటుందట. ఓ బా ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పులు లేకుండా మాత్రం అడుగు తీసి అడుగు వేయొద్దు. మా దాంతో పాటు ఇక్కడ అడుగు అడుగున సీసొక్కలే ఉన్నాయి. తాగుబోతుగాలు బా బిర్రగా తాగి పొట్ట నిండా తాగి పగలగొట్టారు. పగలగొట్టడం వల్ల అన్ని ముక్కలు ముక్కలు అయినాయి. అవ్వా ఆ పైకి పోవాలి. అయితే అగో ఇదొక బావి, చాలా భయంకరంగా ఉన్నది. జారిందంటే మొత్తం బొక్కలు ఎముకలు అన్నీ ఇరిగిపోతాయి ఫ్రెండ్స్. చాలా భయంకరంగా ఉన్నది. పైకి ఎక్కితే మంచి వ్యూ దొరుకుతుందట. ఇప్పుడిప్పుడే వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఇప్పుడిప్పుడే వాటర్ అనేవి ఈ బండల్లోకి ఇంకి కిందికి గారుతున్నాయి. ఇక్కడ గుహ ఉన్నది. గుహ గుహ ఇప్పుడు దారి తప్పి ఇక్కడ వస్తే చీకటి పడిపోతే ఈ గుహలో పండుకోవచ్చు. గుహ ఓ అయ్యా బాబాయ్, ఏయ్ ఈ నుంచి జారినామంటే అది చూడుర్రి, ఈ నుంచి జారినంటే ఖాతమే ఇక, స్పాట్ డెడ్డే మరి అట్లుంటది మరి. వావ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా సూపర్. అది వాళ్ళు ఇక్కడ పైకి పో అన్న బాగుంటుంది అని చెప్పారు. My God, super super అంటే సూపర్.
వావ్ ఫ్రెండ్స్, మీరు చూసిల్లు కదా, కింద ఒక బావి, ఇగో ఇదొక బావి, ఆ పైన ఇంకా బావులు ఉన్నాయట. ఇది ఏడు బావుల జలపాతం. అంటే ఇప్పుడు ఇట్లా ఇదొకటి బొంద, అదొక బొంద, పైన బొంద, అంటే ఏడు వరుసగా ఏడు ఉన్నాయి కాబట్టి ఏడు బావుల జలపాతం ఇది. చూసిరు కదా ఎట్లా దూకుతున్నాయి వాటర్. ఇంకా పైన ఇలాంటి కుండీలు, అంటే ఇలాంటి బావులు లాంటి బండలు, ఆ బొందలు పైన ఉన్నాయట. ఇంకా ఇది అసలు కారణం ఏడు బావుల జలపాతం అంటే ఇది. మనం ఫస్ట్ చూసినాం కదా, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇటు పైన ఇంకెన్ని ఉన్నాయో తెలియదు. పైకి అయితే ఎక్కరాకుంటుంది. చాలా ఫ్లోతో వాటర్ అయితే కిందికి పోతున్నాయి, చాలా అంటే చాలా. ఇక నేను ఎక్కువచ్చిందే అట్లా, పైకి వచ్చిందే అట్లా వచ్చిన. ఇగో ఇట్లా ఇగో ఇక్కడ మిస్ అయ్యి జారింది అటు పడడం అంటే కథమే. ఏ చూసిరా, చాలా డేంజరు ఏడు బావుల జలపాతం, చాలా డేంజర్. చాలా అంటే అంటే చాలా పైనుంచి ఎక్కాలి, కానీ ఇక్కడ ఎక్కడానికి అవకాశం లేదు. చూస్తురా ఫ్లో ఎంత ఉంది, ఆడ ఎక్కువ అవుతుంది. హే పీత పీత ఫ్రెండ్స్ చూసిరా, నేను ఎంత జాగ్రత్తగా ఇప్పుడు ఎక్కినో అంతే జాగ్రత్త, అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా దిగాల. పైకి పోయే ట్రై చేద్దామా?
ఫ్రెండ్స్ కింద చూడు ఎంత హైట్ ఉందో. ఏడుబావుల జలపాతం చాలా డేంజరు. ఎంత డేంజర్ అంటే అంత డేంజరు. అందుకే పోలీసులు అక్కడ హెచ్చరిక ఫ్లెక్సీ పెట్టిరు. సో మనం ఒకసారి పైకెక్కే ప్రయత్నం చేద్దాము. My God, అంటే ఇంకా పైన కొన్ని బావులు ఉన్నాయంట, ఈ జలపాతాల బావులు. అక్కడికి పోవాలంటే ఇది ఎక్కాలి. ఇది ఇంతవరకు ఈసారి ఎవరు ఎక్కలంటున్నారు, మనం ఎక్కుతున్నాం ఫస్ట్. అంటే ఈ మధ్యనే జలపాతం అనేది స్టార్ట్ అయింది పోయడము. ఫ్రెండ్స్ సూపర్ ఉన్నది. అయ్యో కింద ఆ కింది నుంచి పైకి వచ్చిన నేను. ఇంకొన్ని బావులు చూడాలంటే ఇటు పోవాలి. వావ్, ఇగో ఇదొక బావి, ఆ కింద ఒక బావి. చూ ఫ్రెండ్స్, ఇగో గిడ ఏదో ఉన్నది, అదేంటిది? పాము అయితే కాదు. నా చెప్పులు మరి ఏ పాలపిందే ఇదేదో అంటారు. ఫ్రెండ్స్ నాకైతే చెప్పులు లేవు. అమ్మ ఏంది తేలా, అమ్మో ఏం ఫాస్ట్ ఉరికింది అది, సాలెపురుగు ఉన్నట్టుంది ఉర్రి. ఫ్రెండ్స్ ఇటు బాగా పురుగులు అంటే పా ఇలాంటివి క్రిమి కీటకాలు కీటకాలు బాగున్నాయి. ఓ ఫ్రెండ్స్ అవి ఒకటి ఏదో ఉంది. ఓర్ని మనిషివా బ్రో, ఏ జంతువు అనుకున్నా. My God friends, అక్కడ వ్యక్తి దిగుతున్నాడు కదా, ఆయన చూసి జంతువు అనుకున్నా. ఊర్రా ఆయన ఇదేం జంతువు అనుకున్నా.
అమ్మా ఎట్లా పోయాడు రా స్వామి. ఫ్రెండ్స్ చూస్తురా, ఏడు బావుల జలపాతం అంటే one two three four five six, ఇంకొకటి అక్కడ అటు ఉంది, ఒకటి అక్కడ ఉంది, అంటే మొత్తం ఇవే కావచ్చు. చూసిర్రా? ఈ అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ పైకి ఎక్కడమే చాలా డేంజర్. అందుకే పోలీసులు ఆడ హెచ్చరిక బోర్డు పెట్టారు. అంటే ఆ, ఈ సరదా కోసము పైకి ఎక్కితే బాగుంటది, పైకి ఎక్కితే బాగుంటది, సరదా కోసం ఎక్కుతా ఉంటారు. దానివల్ల బండలు జారి ప్రమాదాల బారిన పడి చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారట ఇక్కడ. చూస్తారు కదా, ఏడు బావుల జలపాతం అక్కడి నుంచి పైనుంచి వస్తారు. ఇట్లా పోయిరా అట్లా వచ్చిరా బ్రో, ఇట్లా పోయిరా అట్లా వచ్చిరా, ఇట్లనే వచ్చిరా ఇట్లానా? కొంతమంది పైన ఉన్నారు, వాళ్ళు అట్లా పోయిర్రట. మరి పైన ఏం చేస్తారా మరి? సూపర్.